హాయ్ అండి, అందరికీ నమస్తే. Mom's Diaryకి స్వాగతం. ఇవాళ వీడియో వచ్చేసి జొన్నలతో హెల్తీ breakfast recipe అండి. మీరు ఈవినింగ్ స్నాక్గా అయినా తీసుకోవచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా మంచి హెల్దీ రెసిపీ అండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కావచ్చు, జొన్నలతో మామూలుగా మనము రొట్టెలు అనేది చేసుకుంటూ ఉంటాము. అలా రొట్టెలు కాకుండా అప్పుడప్పుడు ఇలా అనేది చేసుకుంటూ ఉండండి. ఎవరైనా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేసి చూడండి. మనకు ఒక కప్పు తీసుకున్నా కానీ కడుపు ఫుల్గా అనేది ఉంటుంది, ఆకలి అనిపించదు. అలాగే పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి పెట్టచ్చు. మంచిదండి, చాలా చాలా మంచిదైతే. ఇక ఈ రెసిపీ చూసే ముందు తప్పకుండా ఈ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయంగానే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీ అనేది చూసేసేయండి. ఒక కప్పు తెల్ల జొన్నలు తీసుకున్నానండి. తెల్ల జొన్నలైనా తీసుకోండి, మీ దగ్గర ఏ ఉంటే అవి తీసుకోండి, లేదా పచ్చ జొన్నలున్నా తీసుకోండి. ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఇవి బాగా క్లీన్ చేసుకోవాలండి. 3-4 సార్లైనా బాగా శుభ్రం చేసుకోండి జొన్నలు అనేది. తర్వాత మంచినీళ్ళు పోసి ఓవర్ నైట్ అనేది నానబెట్టేసేయండి. మనము మార్నింగ్ చేసుకుంటున్నాం అనుకోండి, ఓవర్ నైట్ నానబెట్టుకున్నారంటే సరిపోతుంది. లేదా ఈవినింగ్ చేసుకోవాలనుకోండి, మార్నింగ్ నానబెట్టుకోండి, సరిపోతుంది. బాగా నానాలి జొన్నలు అయితే. బాగా నానాయంటే బాగా ఉడుకుతాయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఒక కప్పు జొన్నలకి 2 కప్పులు నీళ్ళు అనేది తీసుకోండి. 2 కప్పులు నీళ్లు వేసి కుక్కర్లో అయితే పెట్టుకొని 10 విజిల్స్ అయితే పక్కా రానివ్వాలండి. జొన్నలు అనేది లేటుగా అనేది ఉడుకుతాయి కదా, 10 విజిల్స్ అయితే రానివ్వండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే 2 కప్పుల నీళ్ళు అయితే వేసాను నేను. లేదు మాకు ఇంకా మెత్తగా ఉడికించుకోవాలి అనుకునే వాళ్ళు ఒక పల్స్ అనేది ఇచ్చి మిక్సీ జార్లో తర్వాత అయితే 1కి 2.5 వేసి అయితే ఉడికించుకొని అయితే ఇలా ప్రాసెస్ అనేది రెడీ చేసుకోండి. ఇక 10 విజిల్స్ అయితే రానివ్వాలి. తర్వాత ఒక ఆనియన్ అయితే తీసుకుంటున్నానండి నేను. ఉల్లిపాయ అయితే ఇలా పొడవుగా స్లైసులాగా అయితే కట్ చేసుకోండి. కొంతమంది ఉల్లి వెల్లుల్లి అనేది తినరు కదా, ఏం పర్వాలేదు. అలాంటి వాళ్ళు ఉల్లి వెల్లుల్లి వేసుకోకుండా అయితే ఇలా ట్రై చేసి అయితే తీసుకోండి. ఇక జొన్నలు 10 విజిల్స్ వచ్చాకైతే చూడండి బాగా ఉడికిపోతాయి. మనము జొన్నలు అనేది అలా పట్టుకుంటే మెత్తగా అనేది వచ్చేస్తుంది చూడండి. చేతితో అలా మెదిపామంటే ఇలా ఉడకాలి. లేదు మాకు ఇంకా మెత్తగా ఉడికించుకోవాలి అనుకున్న వాళ్ళు 2.5 కప్పు నీళ్ళు అనేది వేసి ఉడికించుకోండి. ఇక ఇప్పుడైతే పోపు అనేది రెడీ చేసుకుంటున్నాను నేను. ఇలా ఉడికిన జొన్నలకి ఇప్పుడు పోపు అనేది పెట్టుకుందాము. ఆయిల్ అయితే ఒక స్పూన్ అయితే వేసానండి. మీరు ఆయిల్ ఇష్టపడిన వాళ్ళు నెయ్యితో కూడా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. మీ ఇష్టము, నెయ్యితో అయినా పోపు పెట్టుకోండి, ఆయిల్తో అయినా పెట్టుకోండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఇవి వేగాకైతే కరివేపాకు అయితే వేసుకోండి. ఇక ఇంగువ ఇష్టపడే వాళ్ళు ఇంగువ కూడా వేసుకున్నారంటే మంచి జీర్ణం అవుతుందండి ఇంగువ వాడడం వల్ల. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇక తరిగిన ఆనియన్ అయితే వేసుకొని పచ్చిమిర్చి కూడా 2 పచ్చిమిర్చి తరిగి ఇలా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి ఈ ఆనియన్ అయితే కొంచెము మగ్గాలండి. ఇప్పుడు పసుపు కూడా వేసుకొని ఈ ఆనియన్ అయితే బాగా వేయించుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ఈ విధంగా వేగిన తర్వాత అయితే మనము ఉడకబెట్టిన జొన్నలు అనేది వేసుకుందాము. ఇక ఈ రెసిపీని jonnguggullu అనొచ్చు, లేదా మీరు ఏమైనా పేరు పెట్టండి, చాలా చాలా మంచిదండి. స్నాక్స్గా అయితే తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా అయితే తీసుకోవచ్చు, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకైతే ఇది మంచి హెల్దీ రెసిపీ అండి. ఒక కప్పు తిన్నామంటే మనకు ఆకలి అనేది అనిపించదు. ఇప్పుడు సాల్ట్ వేసాకైతే కొద్దిసేపు అలా పెట్టామంటే ఆ సాల్ట్ అనేది గుగ్గుళ్ళకు అనేది బాగా పడుతుంది. అప్పుడప్పుడు జొన్న రొట్టెలే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి అలాగే క్యారెట్ తురుము రెండు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
చూడ్డానికి ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా. అదే విధంగా తినటానికి కూడా చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి, క్యారెట్ రెండు నేను మిక్సీ పట్టి అయితే వేసానండి, తురమలేదు. కొబ్బరి అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు క్యారెట్ అయితే వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల మంచి రుచి అనేది ఉంటుంది. ఇప్పుడు లెమన్ అనేది హాఫ్ దబ్బ అనేది పిండుతున్నాను నేను. లెమన్ పిండడం వల్ల భలే టేస్ట్ అనేది ఉంటుందండి, చాలా చాలా రుచిగా అనేది ఉంటుంది. ఈ కొబ్బరి, క్యారెట్ అలాగే ఈ జొన్నలకి కొంచెం అలా లెమన్ పిండడం వల్ల రుచి ఉంటుంది, పైగా జీర్ణం అనేది అవుతుంది మనము తిన్నా కానీ. నిమ్మరసం వేయంగానే స్టవ్ ఆఫ్ చేసేయండి, లేదంటే చేదు వస్తుంది. వేయించుకోవడానికి ఎక్కువసేపు అయితే వేయించద్దండి, పోపు పెట్టాక జొన్నలు గట్టిగా అవుతాయండి. సో ఇప్పుడైతే నేను బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. వేడి వేడిగా తింటుంటే చాలా చాలా బాగుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి, అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి, హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్గా ఎలా అయినా తీసుకోవచ్చు. మనం ఒక కప్పు తీసుకున్నామంటే మనకు కడుపు ఫుల్గా అనేది అనిపిస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా మంచిదండి ఇదైతే.
మాటలు లేవండి, అద్భుతం అండి, నిజంగానే చెప్తున్నాను. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తెలియజేయండి. చాలా చాలా రుచిగా ఉంది. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది ఇలా చేసుకొని తిన్నామంటే జొన్నలతో చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, డైట్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంది రెసిపీ అయితే. పుల్ల పుల్లగా అలాగే తీయగా, కొబ్బరి వేసాం కదా, క్యారెట్ వేసాం కదా, చాలా చాలా బాగుందండి. జొన్నలు నములుతూ ఉంటే ఈ గుగ్గుళ్ళే అనుకోండి, jonngugguluలాగా అనుకోండి. ఈవినింగ్ స్నాక్గా అయినా చేసుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోండి. ఎందుకంటే ఒక కప్పు తీసుకున్నా కానీ మనకు కడుపు ఫుల్ అనేది అవుతుంది. Thank you అండి. Thanks for watching.